మనం ఈరోజు బియ్య పిండితో దిబ్బరొట్టె వేసుకుందామండి. పెరుగు, ఒక గిన్నెతో 2 గిన్నెలు పోసుకుందామండి బియ్య పిండి. 2 గిన్నెలు బియ్య పిండి అండి. 2 ఉల్లిపాయలు వేసుకుందామండి కోసి. 3 పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు. ఈ పెరుగు వేసి ఈ బియ్య పిండిలో కలుపుదామండి. ఉప్పు వేసుకుందాం. ముందు ఉల్లిపాయలు తరుక్కుందామండి. 3 పచ్చిమిరకాయలండి తరిగి దీంట్లో వేసుకుందాము పిండిలో. ఉల్లిపాయ అండి సన్నగా తరుగుదాం. సన్నగా తరిగితే పిండిలో చక్కగా కలుగుతుందండి. మనం లావు లావు వేసామనుకోండి పిండిలో కనపడతా ఉంటుంది. ఇలా సన్నగా తరిగితే పిండిలో మనకు కలిసిపోద్ది. సోడా ఉప్పు వేస్తున్నానండి. జీలకర్ర వేద్దాం కొంచెం. జీలకర్ర వేస్తున్నానండి. ఇప్పుడు మనం పెరిగేసి కలుపుకుందామండి. దీంట్లో కొంచెం వాటర్ కూడా పోసుకుందాం. వాటర్ పోసుకొని కలుపుకుందామండి. పెరిగేసాను. మనకి మినప్పిండి లేకుండా బియ్య పిండితోనే మనకి చక్కగా దిబ్బ రొట్టెలు వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. తొందరగా టిఫిన్ రెడీ అవ్వటానికి, పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళ టిఫిన్ తయారు చేసుకోవచ్చు మనం. సరిపోయినంత వాటర్ పోసుకోవాలండి. పలసగా కలుపుకొని అట్ల పండు మీద వేస్తున్నానండి దిబ్బ రొట్టె. చాలండి, ఇట్లా మనకి బాగా ఎర్రగా కాలుద్ది. దీని మీద కొంచెం నూనె పోసుకుందాము. చక్కగా కాలిందండి. కొంచెం కొంచెం నూనె పోసుకుందామండి, ఎక్కువ లేకుండా. చక్కగా ఎర్రగా కాలిందండి. మనం బియ్య పిండితో, పెరుగుతో, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని దిబ్బరొట్టె వేసుకుంటే ఇట్లా మనకి తొందరగా రెడీ అవుద్దండి. సింపుల్గా అయిపోద్ది. అది కాలిందండి, బాగా తీస్తున్నాను. నూనె వేసుకొని పిండి వేస్తున్నానండి. చూడండి ఎట్లా వేస్తున్నానో. దీని మీద కొంచెం నూనె పోద్దామండి. నూనె కూడా ఎక్కువ పట్టదు, మనం తొందరగా అయిపోద్ది టిఫిను. తిప్పేద్దామండి. పక్కన బాగా కాలింది చూడండి ఎర్రగా. మనం కొంచెం నూనె పోసుకుందాము. పక్కలమ్మటి చక్కగా ఇట్లా చక్కగా ఎర్రగా కాలుద్ది, కరకరలాడుద్దండి. మళ్ళీ ఇట్లా తిప్పుదామండి కొంచెం. ఈ పక్కన కూడా బాగా ఎర్రగా కాలుద్ది. నూనె తక్కువ అండి, తొందరగా పని అయిపోద్ది, టిఫిన్ రెడీ అవుద్ది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనకు తొందరగా అయిపోయే టిఫిన్ అండి ఇది.
టేస్ట్ చూద్దామండి. దిబ్బరొట్టె రెడీ అయింది. టేస్ట్ చూసి చెప్తాను మీకు. చాలా బాగుందండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. తొందరగా టిఫిన్ తయారవుద్ది.